ఇక అర్ధాష్టమ శని ప్రభావము ధనుస్సు రాశి వారికి ఉంటుంది. మీనరాశిలో శని ప్రవేశించడం వల్ల ధనుస్సు రాశి వారికి అర్ధాష్టమ శని ప్రభావం ఉంటుంది. అష్టమము అనగా 8, అర్ధాష్టమం అనగా 4, అనగా నాలుగవ రాశిలో శని ప్రవేశించి 2.5 సంవత్సర కాలం వారికి అర్ధాష్టమ శని ప్రభావం ఉంటుంది. ఇక అష్టమ శని ప్రభావము సింహరాశి వారికి ఉంటుంది. ఈ సింహరాశి వారికి 8వ భావమైనటువంటి మీనరాశిలో శని భగవానుడు ప్రవేశించి ఆయన ప్రయాణం చేయడం వల్ల అష్టమ శని ప్రభావం ఉంటుంది. ఏలినాటి శని అన్నటువంటిది ఇదేదో శని భగవానుడు ఎదుటి వారిని పట్టుకుంటాడు, పీడిస్తాడు, బాధ పెడతాడు అన్నటువంటి అపోహల నుంచి కాస్త పక్కకు తొలగి శని భగవానుడు ఇచ్చేటువంటి కారకత్వాలను కనుక మనం పరిశీలిస్తే శని భగవానుడు కష్టజీవి, నిరంతరం కష్టపడే తత్వానికి, కష్టాన్ని దైవంగా భావించే మనుషులకు ఆయన ప్రాతినిధ్యం వహిస్తాడు. శ్రమజీవులు, కార్మికులు, కర్షకులు, ఇతరత్ర యూనిఫామ్ వేసుకున్నటువంటి చిన్న తరహా ఉద్యోగులందరికీ కూడా ఈ శని భగవానుడు కారకత్వం వహిస్తూ ఉంటాడు. కనుక నిరంతరం పనిచేసేటువంటి పని తత్వాన్ని ఇచ్చేటువంటి వాడు శని భగవానుడు. దాంతోపాటు శని భగవానుడు కాస్త నిదానంగా మెల్లగా ప్రయాణం చేస్తాడు కనుక ఒక రకమైనటువంటి సోమరతనం, బద్ధకం మన శరీరంలోనికి ప్రవేశిస్తుంది. అలాగే కొన్ని పనులు అనుకున్నంత తొందరగా చేయలేకుండా వాయిదా వేసుకునే తత్వాన్ని కలిగి ఉంటాడు. రాత్రిపూట సమయానికి నిద్రపోకపోవడం, అలాగే సమయానికి ఆహారాన్ని తీసుకోలేనటువంటి పరిస్థితులు వీరికి ఎక్కువ పని ఉండడం చేత, పని శ్రమ అధికం కావడం చేత సమయానికి తినకపోవడం, సమయానికి నిద్రపోవడం లాంటి కష్టం వీరికి రావడానికి అవకాశం ఉంటుంది. ఇంతకు మించి శని భగవానుడు ఎవరిని ఎవరిని కూడా బాధ పెట్టడు. ఈయన కర్మతత్వానికి కారకుడు శని భగవానుడు. కనుక ఈ శని భగవానుడు ఏలినాటి శని ప్రభావం ఉన్నటువంటి వారికి ఈ బద్ధక స్వభావం, సోమరితనం, పనులు వాయిదా వేసుకోవడం, నిరంతరం పని చేయడం, ఆ పని ద్వారా శ్రమను, శారీరక శ్రమను అధికంగా వీరు అనుభవించే తత్వం వీరికి కనిపిస్తుంది. ఇక అర్ధాష్టమ శని ప్రభావం ఉన్నటువంటి ధనుస్సు రాశి వారికి ఉదర సంబంధమైనటువంటి అనారోగ్యాలు రావడానికి అవకాశం ఉంటుంది. అనగా గ్యాస్ట్రిక్ ప్రాబ్లం లాంటివి రావడానికి అవకాశం ఉంటుంది. ఇక మోకాళ్ళ నొప్పులు, నడుము నొప్పులు లాంటివి రావడానికి అవకాశం కనిపిస్తుంది. కుటుంబంలో కాస్త చికాకులు, అశాంతి రావడానికి అవకాశం ఉంటుంది. అష్టమ శని ప్రభావం ఉన్నటువంటి సింహరాశి వారికి దీర్ఘకాలికమైనటువంటి అనారోగ్యాలు ఏమైనా రావడానికి అవకాశం ఉంటుంది. దీర్ఘకాలికంగా ఉన్నటువంటి కొన్ని సమస్యలు మరింతగా జటిలం కావడం, అవి పూర్తిగా పరిష్కారం పొందలేకపోవడం, ఇలాంటి సమస్యలు వారు ఎదుర్కోవాల్సి ఉంటుంది. ఇక శారీరకమైనటువంటి శ్రమ అనగా మోకాళ్ళ నొప్పులు, నడుము నొప్పులు, మెడ నొప్పులు, భుజాల నొప్పులు, ఇలాంటి శారీరకమైనటువంటి శ్రమ అధికమయ్యేటువంటి లక్షణాలు ఈ సింహరాశి వారికి అష్టమ శని ప్రభావం వల్ల కనిపిస్తుంది. మరి శని భగవానుడు అన్ని కష్టాలని బాధల్ని ఇస్తాడా, శని ఎవరికి యోగించడా అని ప్రశ్నిస్తే తప్పనిసరిగా శని భగవానుడు యోగించేటువంటి రాశులు మనకు ప్రధానంగా కనిపిస్తాయి. ఇందులో వృషభ రాశి వారికి లాభభావంలో శని సంచరిస్తున్నాడు మీనరాశిలో. ఈ కారణం చేత ఈ వృషభ రాశి వారికి భాగ్య దశమాధిపతి అయినటువంటి శని భగవానుడు తండ్రి నుంచి రావాల్సిన ఆదాయాన్ని అందిస్తాడు. తండ్రి ఆరోగ్యాన్ని కుదుటపరుస్తారు. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో మీ పనికి, ప్రతిభకు, శ్రమకు గుర్తింపు లభిస్తుంది. నూతన ఉద్యోగాలు రావడానికి అవకాశం ఉంటుంది. ఉన్న ఉద్యోగంలో పదోన్నతులు పొందడానికి అవకాశం ఉంటుంది. విదేశాలకు వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. నూతన వస్తువులు కొనుగోలు చేయడానికి కూడా అవకాశం ఉంటుంది. ఈ రకంగా 100% శుభ ఫలితాలని లాభభావంలో సంచరించేటువంటి శని భగవానుడు వృషభ రాశి వారికి ఇస్తాడు. ఇక తులారాశి వారికి షష్టమ భావంలో శని సంచరించడం వల్ల ఈ తులారాశి వారికి చతుర్థ పంచమాధిపతి అయినటువంటి శని భగవానుడి వల్ల వీరికి కుటుంబపరమైనటువంటి సమస్యలు పరిష్కరింపబడతాయి. కుటుంబంలో ప్రశాంత వాతావరణం నెలకొంటుంది. సంతానం చెప్పిన మాట వింటారు. సంతానము అభివృద్ధి పథంలో ముందుకు వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. మీ ఆలోచనలు చాలా వరకు కార్యరూపం దాలుస్తుంది. వ్యవసాయ రంగంలో పనిచేసే వారికి మంచి ఉత్పత్తులు, పనులు రావడానికి కూడా అవకాశం కనిపిస్తుంది. ముఖ్యంగా పోటీ ప్రపంచంలో పనిచేసే వారికి మంచి ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది. రుణ, రోగ, శత్రు విముక్తిని కూడా మీరు పొందడానికి అవకాశం ఉంటుంది తులారాశి వారు. ఇక మకర రాశి వారికి తృతీయ భావంలో శని సంచరిస్తున్నాడు కనుక మీనరాశిలో జన సహకారం బాగా ఉంటుంది. మీ కుటుంబంలో పనిచేసే పనివారు కానీ లేకపోతే కార్యాలయంలో పనిచేసే చిన్న ఉద్యోగులు పూర్తి సహకారం మీకు అందిస్తారు. అలాగే మీ మాటకు విలువ పెరుగుతుంది. స్థిరాస్తులు పెంచుకోగలుగుతారు. వ్యవసాయ రంగంలో పనిచేసే వారికి అధిక లాభాలు రావడానికి అవకాశం ఉంటుంది. జన సహకారం వల్ల సమాజంలో మంచి గుర్తింపును తెచ్చుకుంటారు. మీరు చేసే కార్యక్రమాలంతా కూడా సుఫలితాలు అందించడానికి అవకాశం ఉంటుంది మకర రాశి వారికి. ఈ రకంగా వృషభ రాశి వారికి, తులారాశి వారికి, మకర రాశి వారికి శని భగవానుడు 100% సుఫలితాలను అందించే వాతావరణం కనిపిస్తుంది. ఇక 60% సుఫలితాలు అందించేటువంటి రాశి ఏదైనా ఉందా అని పరిశీలిస్తే మిథున రాశి వారికి దశమ భావంలో శని సంచరిస్తున్నాడు కనుక వృత్తి, ఉద్యోగ, వ్యాపారాల్లో పని భారం పెరుగుతుంది. అనగా నూతన అవకాశాలు వస్తాయి, లేకపోతే నూతన ఉద్యోగాలు వస్తాయి. నిరంతరంగా చేయాల్సినటువంటి పని ఎక్కువగా కనిపిస్తుంది. ఈ రకంగా పని చేస్తూ ఆ పనికి తగిన ఫలితాన్ని మాత్రం మీరు పొందగలుగుతారు. అయితే పనికి మించినటువంటి ఫలితాన్ని పొందలేరు. అనగా అధిక లాభాలు అందుకోలేకపోవచ్చు, తగినంత గుర్తింపు లేకపోవచ్చు. కానీ మీ కష్టానికి తగిన ఫలితాన్ని మాత్రం మిథున రాశి వారు ఈ సంవత్సరం అందుకోగలుగుతారు. ఆకస్మికమైనటువంటి ఆదాయం కానీ లేకపోతే పూర్వపుణ్యం వల్ల ఏదైనా నూతన అవకాశాలు కూడా మిథున రాశి వారికి రావడానికి అవకాశం ఉంటుంది. సో ఈ శని భగవానుడు మీనరాశిలో సంచరించడం వల్ల మిథున రాశి వారికి 60% శుభఫలితాలు రావడానికి, కష్టానికి తగిన ఫలితాన్ని అందుకోవడానికి అవకాశం కనిపిస్తుంది. అలాగే శని భగవానుడు మరీ ఇబ్బంది పెట్టకుండా కాస్త అనుకూలమైనటువంటి వాతావరణంలో ఉన్నప్పటికీ కూడా శని భగవానుడు పూర్తిగా సహకరించినటువంటి రాశులు కొన్ని ఉన్నాయి. ఇందులో కర్కాటక రాశి వారికి ప్రధానంగా భాగ్య శని అనగా 9వ భావంలో శని సంచరించడం వల్ల ఈయన తండ్రి గారి నుంచి కొన్ని సందర్భాల్లో ఆ లాభాలను అందుకుంటారు ఈ కర్కాటక రాశి వారు. కొన్ని సందర్భాల్లో తండ్రి గారి అనారోగ్యం వల్ల కూడా వీరు కొన్ని ఖర్చులు పెట్టాల్సినటువంటి పరిస్థితి వీరికి కనిపిస్తుంది. అలాగే ఈ భాగ్యభావంలో శని సంచరించడం వల్ల కొన్ని సుఖాలకు వీరు దూరం అయ్యేటువంటి పరిస్థితి కనిపిస్తుంది. కొన్ని కార్యక్రమాలు వాయిదా పడడానికి కూడా వీరికి అవకాశం కనిపిస్తుంది. ఇక కన్యారాశి వారికి సప్తమ భావంలో శని సంచరించడం వల్ల జీవిత భాగస్వామితో కానీ వ్యాపార భాగస్వాములతో కానీ మనస్పర్ధలు రావడానికి అవకాశం ఉంటుంది.
అలాగే ప్రభుత్వానికి కానీ ఇతరత్ర కార్యాలయానికి కానీ మీరు కట్టాల్సినటువంటి పన్నులు ఏదైనా మర్చిపోవడం, తద్వారా వాటికి మీరు అధికంగా పన్నులు కట్టాల్సిన పరిస్థితి మీకు ఏర్పడుతుంది. అలాగే వృశ్చిక రాశి వారికి పంచమ భావంలో శని సంచరించడం వల్ల కొన్ని ఆలోచనలు మీకు కాస్త ఇబ్బందిగా మారుతాయి. కొన్ని సందర్భాల్లో మీ ఆలోచనలు కార్యరూపం దాల్చడానికి అవకాశం ఉంటుంది. సంతానం విషయంలో కొన్ని సందర్భాల్లో మీరు అనవసరంగా ఇబ్బందులు పడాల్సినటువంటి పరిస్థితులు, అనవసరమైనటువంటి ఆలోచన వల్ల సమస్యలు కొని తెచ్చుకునే వాతావరణం కనిపిస్తుంది. ఈ రకంగా కర్కాటక, కన్య, వృశ్చిక రాశుల వారికి 40% ఫలితాలను ఇస్తూ 60% కాస్త ప్రతికూల ఫలితాలు రావడానికి శని వల్ల, మీనరాశిలో శని సంచరించడం వల్ల ఈ రాసుల వారికి ఇటువంటి ప్రతికూల ఫలితాలు రావడానికి కూడా అవకాశం కనిపిస్తుంది.